హలో ఫ్రెండ్స్, ఈరోజైతే అంబరెల్లా డ్రెస్ కటింగ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. చాలామంది రిక్వెస్ట్ చేశారండి, శారీతో అంబ్రెల్లా కటింగ్ ఎలా చేసుకోవాలో ఈజీ ఈజీగా చెప్పండి అనేసి. సో అందుకని ఈరోజైతే ఈ డ్రెస్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఇదిగోండి, పైన బాడీకి అయితే కనుక కాటన్ క్లాత్ వన్ మీటర్ తీసాను అనమాట లైనింగు. ఇంకా కింద పార్ట్కి అయితే కనుక క్రేపు క్లాత్ అయితే లైనింగ్కి ఈ విధంగా తీసాను అనమాట, two and half metres. Welcome back to my channel Sakhi thought.
ఇదిగోండి, వీళ్ళైతే ఆది డ్రెస్ ఇచ్చారనమాట. ఈ ఆది డ్రెస్తో మనం ఎలా కట్ చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ అయితే బాడీ కట్ చేసేస్తానండి. లైనింగ్ పార్ట్ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తీసుకుని తడిపేసి ఆరబెట్టాం అనమాట. ఇది మడత మన వైపు ఉండేటట్టు ఇలా ఉండేటట్టు, ఓపెన్ ఆపోజిట్ వైపు ఉండేటట్టు వేసుకోవాలి. ఇలా టూ ఫోల్డ్లో వేసుకున్నాను కదా. ఇప్పుడైతే బాడీ పొడవు చూద్దామండి. వీళ్ళ బాడీ పొడవు వచ్చేసి పదిహేను పావు ఉందండి. పదిహేను పావు అంటే ముప్పావు ఇంచులు. ఎలాగా మనం ఒక ముప్పావు ఇంచు అయితే ఇటు కుట్టుకి భుజం కుట్టుకి ముప్పావు ఇంచు తీసుకుంటాం కాబట్టి పదహారు ఇంచులు అయితే మనం పెడదామండి బాడీ పొడవు. ఇలా సమానంగా పరుచుకుని మనం మనం ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. మనం ఆది డ్రెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ విధంగా కొలుసుకోవాలి. మొత్తం చెస్ట్ విత్ అయితే గనక నలభై నాలుగు ఉందండి, ఇంక ఇరవై రెండు వచ్చింది కదా. అటువైపు కూడా చూడాలి కాబట్టి నలభై నాలుగు నలభై నాలుగుకి మనం ఆరు కలుపుకోవాలండి. ఆరు కలుపుకుంటే యాభై అయింది కదా. యాభైని నాలుగు పార్ట్ల కింద చేసుకోవాలి. ఇదిగోండి, మనం ఈ విధంగా నాలుగు మడతల మీద వేసుకుంటే కనుక ఇదిగోండి పన్నెండు ఇంచులు అయితే వచ్చింది కదా, పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇదిగోండి పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చింది. పన్నెండున్నర నాలుగు మడతల మీద మనం పెట్టుకుందాం. ఫస్ట్ అయితే క్రాసులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పదహారు ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా పదహారు ఇంచులు వచ్చేటట్టు.
ఇదిగోండి నడుం కొలత అయితే ఈ విధంగా ఇరవై ఇంచులు అయితే వచ్చిందండి. అలాగే నెక్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. వీళ్ళ సాల్ట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి, సెవెన్ ఇంచెస్ అనమాట. ఇంకా ఈ సాల్ట్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీస్తున్నాను. నెక్ పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. ఈ లెంత్ ఫోర్ తీసాం కదా, ఇది ఇలా స్ట్రైట్గా ఇక్కడి నుంచి మనం చెస్ట్ పెట్టుకోవాలండి. పన్నెండున్నర వచ్చింది కదా, ఈ విధంగా ఇక్కడ అరించ్ తగ్గించి పన్నెండు పెడదాం. మీకు అర్థమైందా? మరలా చెప్తున్నాను. ఫార్టీ ఫోర్ వచ్చింది చెస్ట్ చుట్టుకొలత అయితే. ఫార్టీ ఫోర్ అయితే మనకి ఎంత అవుతుంది? పదకొండు ఇంచులు అవుతుంది కదా. ఇదిగో పదకొండు ఇంచులు. ఇక్కడ ఒకటిన్నర ఖర్చుకు పెట్టాం, ఓకేనా? ఇదిగోండి మరలా చూపిస్తున్నాను. ఇక్కడ నడుం కొలత చూసుకోవాలి. ఈ నడుం కొలత అయితే వీళ్ళకి ఇదిగోండి ట్వంటీ వచ్చింది. ట్వంటీ వచ్చింది కాబట్టి ట్వంటీ నాలుగు భాగాల కింద చేస్తే కనుక ఇటు ట్వంటీ వచ్చిందంటే అటు ట్వంటీ చూసుకోవాలి కాబట్టి ఫార్టీ అయింది కదా. ఫార్టీని నాలుగు భాగాలు చేస్తే కనుక ఇదిగోండి ఇక్కడ వన్ ఇంచు ఖర్చులు తీసుకోవాలి, ఒకటిన్నర ఇంచు. అర్థమైంది కదా? ఇప్పుడు చంక లూజ్ తీసుకుందాం. చంక లూజ్ కూడా ఆరున్నర తీసుకుందాం అండి, ఎందుకంటే ఇది కొంచెం బిగ్ సైజ్ కాబట్టి. ఇక్కడ నుంచి క్రాస్ ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మీరు కొట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కట్ కరువు చేసుకోవాలన్నమాట. ఈ కార్నర్ వచ్చేసరికి ఈ విధంగా ఒకటిన్నర ఉంచుకోవచ్చు, లేదా ఇంకా కావ నీట్గా ఇంకా రౌండ్ కావాలంటే కనుక ఇలా కొంచెం డౌన్ చేసుకుని ఈ విధంగా ఇలా వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోద్దులేండి. ఎందుకంటే డీప్ కావాలనుకున్న వాళ్ళు ఇదిగో ఈ విధంగా వన్ ఇంచ్ పెట్టుకుని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఒక పావించు ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకుందాం.
ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను కదా, టూ ఇంచెస్ అయినా మనం పెట్టుకోవచ్చండి. టూ ఇంచెస్ కావాలనుకుంటే కనుక ఇంకొంచెం, ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, టూ ఇంచెస్ అయితే కనుక ఈ విధంగా ఇక్కడ కొట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేను టూ ఇంచెస్ దగ్గరికే కట్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ ముక్క ఈ బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నప్పుడు ఇలా పరిచేసుకోవాలండి. పరిచేసుకుని సేమ్ ఇలానే కటింగ్ చేసుకోవాలి. Front neck six and half పెట్టాను కదండి, దీనికి సెవెన్ కావాలంటే అండి బ్యాక్ నెక్ అయితే ఇది ఈ విధంగా సెవెన్ పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఒకసారి మా గీత కొట్టేసుకుని ఇలా ఇప్పుడు మనకి ఏ విధంగా కావాలో రౌండ్ ఆ విధంగా ఇలాగా రౌండ్ కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా డ్రాయింగ్ వేసి కట్ చేసుకున్నాం కదండి. ఈ చంకలో కొంచెం కరువు తీసుకోవాలి, దానికోసం ఇలా ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా ఈ విధంగా కరువు తీసుకుందాం. ఓకే అండి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఓపెన్ లేదండి. సో ఈ విధంగానే మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇది ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దామండి. అయితే వీళ్ళది పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట, ఏడున్నర ఇంచులు అనమాట. ఏడున్నర ఇంచులకి ఒక ముప్పావు ఇంచు అయితే కలుపుకుందామండి. ఏడున్నరకి ముప్పావు ఇంచులు అయితే ఎనిమిది పావు అయింది కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఎనిమిది పావు ఇంచులు పెట్టుకోవాలి. ఓకేనా, ఇక్కడికి ఎనిమిది పావు ఇంచులు అయితే అయింది కదా. ఇక్కడికి మనం మూడున్నర దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి, పైనుంచి మూడున్నర. ఇదిగోండి ఎయిట్ తీసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎయిట్ అనమాట. చంక దగ్గర అయితే నైన్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ ఖర్చులకైతే నేను ముక్క కడతానండి.
ఇక్కడ నుంచి రెండించులకి ఈ విధంగా కొలత పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ చంక వచ్చేసింది కదా, ఇలా ఒక స్ట్రైట్ కట్ స్ట్రైట్గా ఇలా గీత గీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా కొంచెం కరువు తీసుకుంటూ ఈ విధంగా కలిపేస్తే కనుక మనకి ఈజీగా కటింగ్ అర్థమైపోద్ది. ఇక ఇక్కడ వన్ ఇంచ్ ఆఫ్ చేసేసి ఇక్కడికి ఎనిమిదిన్నర వచ్చింది కదండి. ఎనిమిదిన్నరకి ఎనిమిదిన్నరలో సగం నాలుగు పావు, అక్కడికొక ఇలా గీత కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇక్కడ ఒక టక్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా లోతు తీసుకోవాలి. ఇదిగోండి పావు ఇంచు లోతు వచ్చింది కదా, ఈ విధంగా అన్నమాట. ఓకే, అలాగే పై పార్ట్ కూడా ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి సారీ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. ఇలా మెరుపు వచ్చింది, సగమే వచ్చింది, సగం రాలేదు. సో దీన్ని మెరుపున్న చోట ఫ్రంట్కి పెట్టేటట్టు మనం ఇప్పుడు కట్ చేద్దాం. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ తీసుకోవాలి కదండి, ఈ బాడీ పార్ట్ని తీసుకుందాం. ఈ విధంగా టూ ఫోల్డ్ వేసుకుని ఈ పై లైనింగ్ పార్ట్ ఏదైతే కట్ చేసుకున్నాం మనం అది దేని మీద వేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి లైన్ పై పార్ట్ అనేది, ఎందుకంటే మనకు అటు ఇటు జరిగిపోయినా కుట్టేటప్పుడు గొడవ ఉండదన్నమాట. ఓకే అండి, ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకుందాం. సారీ అయితే కనుక ఇలా ఎక్కువ ఉండేటట్టే మనం ఎప్పుడు కూడా కట్ చేసుకోవాలి, బ్లౌజ్కైనా ఫ్రాక్కైనా లేదంటే ఇలా డ్రెస్సెస్కైనా ఏదైనా సరే. ఇది ఎక్సెస్ ఉండేటట్టు కట్ చేసుకుంటే కనుక మనం లైనింగ్ అతికేటప్పుడు నీట్గా వస్తుంది. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుందాం. బ్యాక్ పార్ట్ కూడా వేసేసుకుని మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. ఓకే అండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఈ విధంగా నాలుగు మడతలు వచ్చేటట్టు చూసుకోవాలి. లైనింగ్ తీసుకున్నాం కదా, ఈ విధంగా వేసేసుకుని ఎలాగో మనకి ఇక్కడ ఖర్చులకు ముక్క కడతాను కదా, అందుకని ఇది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అప్పుడైతే ఈ లైనింగ్ మాత్రమే ముక్క కట్టుకోవచ్చు, ఇదైతే సరిపోద్ది కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను.
ఇది కూడా మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు పై పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కింద అంబ్రెల్లా పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, నాలుగు నాలుగు మడతల మీద శారీని అయితే ఈ విధంగా పరుచుకున్నాను. చూసారా, మనం శారీ మడత పెట్టుకున్నప్పుడు ఏ విధంగా మడత పెట్టుకుంటాం ఆ విధంగా ఇలా నాలుగు మడతల మీద నాలుగు ఫోల్డింగ్లు వచ్చినాయి అన్నమాట. అంటే శారీ మడత పెట్టినప్పుడు ఎలా వస్తుంది ఆ విధంగా మడత పెట్టాను. ఇది నాలుగు మడతల మీద ఉందన్నమాట. ఇప్పుడైతే ఈ కార్నర్లో ఈ కార్నర్లో మనం నడుము కొలతను తీసుకుందాం. ఈ కార్నర్ నుంచి సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే మధ్యలో సెవెన్ ఇంచెస్కి మార్క్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుకుంటూ ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. ఇది ఏదైతే ఉందో మనం నడుము కొలత ఇక్కడ వన్ ఇంచ్కి అయితే మనం ఈ రెండు మడతల మీద వన్ ఇంచ్కి అయితే తగ్గించుకోవాలి. ఇలా మడత వేసుకుని దీన్ని ఈ విధంగా కొలుచుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కరెక్ట్గా సరిపోయింది కదా. సో ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం, ఎక్కడ చూసినా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనకు పొడవు ఎంత కావాలో చూసుకోవాలి. ఈ కరువు ఇలా తీసుకున్న తర్వాత ఈ పొడవు ఇప్పుడు యాభై మొత్తం ఫ్రాక్ వచ్చేసి వాళ్ళ ఆదిచ్చిన ఫ్రాకు యాభై మూడు ఇంచులు అయితే ఉందండి. యాభై మూడులోంచి పదిహేను ఇంచులు తీసేస్తే కనుక ఇంకా ముప్పై ఎనిమిది ఇంచులు అయితే ఉంది కదండి. ముప్పై ఎనిమిది ఇంచులకి మనం ఈ విధంగా కొలుచుకోవాలి. ఇదిగోండి, ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. టూ ఇంచెస్ పెంచుదాం, ఎందుకంటే మన క్రాస్లు ఏమన్నా ఎక్సెస్లు ఉంటే కనుక మనం కట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. తర్వాత ఓవర్లాక్ చేసుకుంటాం కదా, జిగ్ జాగ్ అయినా ఓవర్లాక్ అయినా చేసుకున్నప్పుడు వన్ ఇంచ్ ఎలాగా ఫోల్డ్ అవుద్ది కాబట్టి ఫార్టీ ఇంచెస్కి అయితే అంటే నలభై ఇంచులకైతే మనం ఈ పొడవు అయితే పెట్టుకుందాం ఈ విధంగా. ఇదిగోండి, ఫార్టీ ఇంచెస్కి అయితే ఇక్కడ పెట్టుకుందాం. అలాగే ప్రతిదీ కూడా ఇలా కొలుచుకోవాలి. ఈ విధంగా అయితే మనం కింద పైన కూడా ఈ విధంగా మనం కొలతలతో కట్ చేసేసుకున్నాం. ఇదిగోండి, ఇదే విధంగా నేను లైనింగ్ కూడా లోపల లైనింగ్ కూడా కట్ చేసేసాను. ఓకే అండి, డ్రెస్ కటింగ్ అయిపోయింది.
ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Thank you for watching.